దయచేసి కూర్చోండి. మీ వాయిదా తీర్మానం తిరస్కరించడం అయింది. మీరు ఏదైనా ఉంటే వేరే ఫార్మెట్ లో రండి. నా నా
సార్, విద్యుత్ టారిఫ్ను పెంచబోమని ప్రభుత్వం గతంలో వాగ్దానం చేసిన విషయం వాస్తవమే.
ఇక నీటి వనరు తుంగభద్ర అధ్యక్ష, దీనికి సంబంధించి ఇరవై టీఎంసీలు తుంగభద్ర ప్రాజెక్టు గుండ్రేవుల దగ్గర నిర్మాణం చేస్తే.
ఈ విధంగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు దేనికి సపోర్ట్ చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. అంటే సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడే వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు, వీళ్ళు ప్రశ్నలు అడగడానికి వచ్చారు అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో చూసాం, ఆ సభలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని ఈ విధంగా మాట్లాడుతుంటే ఆ రోజు ఎకిల్ నవ్వుల్ని సమాజం తలదించుకునే విధంగా చేయడం జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, అదేవిధంగా అనితా గారిని, మినిస్టర్ అనితా గారిని కాకుండా కానీ లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారి స్వయానా చెల్లెలను కూడా ట్రోలింగ్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఎదుర్కొందన్నమాట ఈ రాష్ట్రంలో. ఎలాంటి ఇలాంటి వాళ్ళ కోసం ఇవాళ పోడియం చుట్టుముట్టి రాష్ట్రానికి సంబంధించిన టయాన్ని ఏదైతే మంచి ప్రశ్నలు ప్రజలకు ఉపయోగపడే ప్రశ్నలు అడుగుతున్నారో ఆ టయాన్ని అన్నింటిని కూడా వేస్ట్ చేస్తూ సమాజం తలదించుకునే విధంగా ఇవాళ సభ్యులు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రశ్నల సమయం, చర్చ జరుగుతుంది, చర్చలో పాల్గొమనండి. మీరు వేరే ఫార్మెట్ లో రండి, వేరే ఫార్మెట్ లో రండి, వేరే ఫార్మెట్ లో రండి. ఎల్ఓపి గారు మారుతున్నారు.
చైర్ చైర్ అది ఆమా
కూర్చోండి, దయచేసి కూర్చోండి, మీ సీట్లో కూర్చోండి. మీరు మాట్లాడతారా?
చైర్మన్ గారు, చాలా అత్యవసరమైనది. రాష్ట్రంలో వచ్చి ఎంతోమంది యువకుల్ని ఈ సోషల్ మీడియా పోస్ట్ అని చెప్పని లేనిమని పెట్టి వాళ్ళని అరెస్టులు చేసి చట్టాన్ని చేతిలో తీసుకోవడం అనేది ఇప్పుడు ప్రజాస్వామ్యంలో జరగలే. ఇంత జరుగుతున్న ఈ నేపథ్యంలో ఇది చాలా ఎసెన్షియల్ జరగాలి.
మీరు మీరు వేరే ఫార్మెట్ లో రండి, మీరు వా వేరే ఫార్మెట్ లో రండి.
ఇది అందుకు మేము అడుగుతున్నాం.
వా వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాన్ని అలౌ చేయడం జరగదు.
అందుకు అందుకు సమయం ఇమ్మని అడుగుతున్నాం తప్ప అది కాదు. అవసరం.
వాయిదా తీర్మానం ఒకసారి తిరస్కరించిన తర్వాత అది అలౌ చేయడం అనేది సాంప్రదాయం కాదు. దయచేసి మీరు వేరే ఫార్మెట్ లో రండి. దీని మీదే కూర్చోవడానికి మంచి పద్ధతి కాదు.
ఈ రోజు మహిళలపై అత్యాచారాలు జరిగిన వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తున్నారు.
కూర్చోండి, కూర్చోండి. నా యనమల గారు, యనమల గారు, యనమల గారు, శ్రీకాంత్ యనమల రామకృష్ణుడు గారు, రండి. మీరు వేరే ఫార్మాట్. రామకృష్ణుడు గారు,
అధ్యక్ష అధ్యక్ష వచ్చింది అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్ష ప్రతిపక్ష సభ్యులందరూ కూడా వాయిదా ఇవ్వడం అనేటువంటిది వాళ్ళ హక్కు అధ్యక్ష. అంటే వాయిదా ఇచ్చిన తర్వాత వాయిదా ఇచ్చిన తర్వాత ఆ చైర్మన్ గారి ఇష్టం, అది అది డిజాల్వ్ చేశారు. మీరు డిజాల్వ్ చేసిన తర్వాత సభ్యులు ఈ విధంగా గొడవ చేయడం అనేటువంటి కరెక్ట్ కాదు. ఇలాగ వెళ్ళలోకి వచ్చి ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఆఫ్ చేయడం కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష. వారు నిజంగా చిత్తశుద్ధి ఉండి సోషల్ మీడియా మీద కానీ లేకపోతే వారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం మీద కానీ డిస్కస్ చేయాలనుకున్నప్పుడు తమరు ఆదేశించిన ప్రకారంగా కానీ వేరే విధంగా వేరే నోటీస్ ఇచ్చి రమ్మనండి, అభ్యంతరం లేదు. అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మా ప్రభుత్వం కూడా ఎంతవరకు సోషల్ మీడియాలో ఏ విధంగా ఎవరు ఏ విధంగా చేశారనేటువంటిది బయట పెట్టడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. అంచేత ఎవరెవరు వెనకాల ఉన్నారో దాన్ని కూడా క్షుణ్ణంగా చర్చిస్తాం. మాకు అవకాశం అండి, తర్వాత మేము నోటీస్ ఇస్తాం. ఆ నోటీస్ మీరు అడ్మిట్ చేసి ఆ కార్యక్రమాన్ని నెరవేర్చేందుకు కోరుతున్నాం అధ్యక్ష.
మీరు వేరే ఫార్మెట్లో రండి. వాళ్ళు చర్చించడానికి సిద్ధంగా ఉన్నారంటున్నారు. ఎలా చేద్దాం? ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, సత్యబాబు గారు, ఎల్ఓపి గారు, డో మాట్లాడలేకపోతే ఎలాయా? ఆగండి. వారు కూడా వేరే ఫార్మెట్లో ఉండి.
ఇప్పుడు చర్చించండి, ఇప్పుడు చర్చించండి.
రాంభూపాల్ రెడ్డి గారు,
వే- వేదవతి ప్రాజెక్టు నిర్మించినందువలన.
సభ్యులు నిజంగా చాలా సిగ్గుచేటనేటువంటి విషయం. ఎందుకంటే ఈవేళ ఏదో సోషల్ మీడియా గురించి ఏదైతే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే వర్రా రవీంద్రారెడ్డి గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో, ఆ వర్రా రవీంద్ర రెడ్డి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి తల్లిని, జగన్మోహన్ రెడ్డి చెల్లిని విననేటువంటి భాషలో, చదవలేనటువంటి భాషలో వాళ్ళు మరి పోస్టులు పెడితే అటువంటి వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ ఉన్నారని అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఇవాళ సమాధానం చెప్పాలి.
ప్లీజ్ ప్లీజ్,
సొంత తల్లి మీద, సొంత చెల్లి మీద పోస్టులు పెట్టినటువంటి వ్యక్తిని వెనకేసుకొస్తూ ఉన్నాడని అంటే జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో దిగజారిపోయాడు ఈరోజు అంతా కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష.
పద్ధతి కాదు. మీ సీట్లో మాట్లాడండి. నా ఇది మీ పద్ధతి కాదు. మీ సీట్లో కూర్చోండి దయచేసి.
సోషల్ మీడియాలో ఆడవాళ్ళ మీద మీరు సభ నడపండి అధ్యక్ష, మీరు సభ నడపాలి. మీరు వాయిదా తీర్మానం ఇచ్చి మీరు డిజాల్వ్ చేసిన తర్వాత ఏంటి అధ్యక్ష?
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
వాళ్ళు వేసిన క్వశ్చన్లకి వాళ్ళే ఆన్సర్ ఇవ్వకపోతే ఎట్లా అధ్యక్ష?
మీరు సీనియర్ సభ్యులు, మీరు సీనియర్ సభ్యులు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు, మీకు రూల్స్ తెలుసు, ఎన్నో సమావేశాలు చూశారు.
అధ్యక్ష.
ఒక్కసారి వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఎలౌ చేయరనే విషయం మీకు కూడా తెలుసు. వేరే ఫార్మెట్ లో రండి, వేరే ఫార్మెట్ లో వస్తే మేము ఎలౌ చేస్తాం. దయచేసి మీ సభ్యులు కూర్చోమనండి ప్లీజ్, సభ జరగనివ్వండి. ఇది మంచి పద్ధతి కాదు. బిజినెస్ కంటిన్యూ చేస్తున్నాం, అది ఇది మంచి పద్ధతి కాదు. మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, రిప్లై రిప్లై.
అధ్యక్ష, గౌరవ సభ్యులు రామ్ గోపాల్ రెడ్డి గారు చెప్పినట్లు గత ప్రభుత్వంలో ఆరు వేల ఐదు వందల ల్యాప్టాప్లు కొనుగోలు చేస్తే దాదాపు పదిహేను వందల దానికి.